హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తుఫాను వెళ్ళిన తర్వాత మనం హార్వెస్ట్ చేస్తున్నాం కదండి. ఏముంటాయి, మనం ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాము. ఈరోజు కూడా మనకి టెర్రస్ పైన హార్వెస్ట్ ఉన్నదండి. మరి ఆ హార్వెస్ట్ ఏంటనేది మరి వీడియోలో చూసేద్దామా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేది.
అయితే మన తోటలో కొన్ని మొక్కలు అయితే చాలా వాడిపోయండి. బొంగ మొక్కలు అవన్నీ కూడా నేను వీడియోలో చూపించాను కదా, అవి అయితే చాలా పాడైపోయినాయి కూడా. మనకి బెండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ బెండకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇంకా ఏముంటాయి ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తామండి. ఇంకోండి పైన కూడా బెండకాయలు అయితే ఉన్నాయి, చక్కగా వస్తున్న బెండకాయలు అయితే నాకు క్యారేజ్ బాక్స్కి అయితే చాలా బాగా వచ్చేస్తున్నాయండి బెండకాయలు. అలాగే ఇక్కడ బీరకాయలు చూసారా, బకెట్లో ఉన్న పాదు కాదు, ఇది కొత్త పొద్దే కానీ చాలా లాస్గా వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఇంకా ఇవి కూడా తీసేయటం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వర్షాలకి కుండీ చమాయింపు ఎక్కువైపోయి బాగా రాలేదనమాట. బెండకాయలు అయితే మాత్రం సూపర్ వస్తున్నాయి. అదిగోండి అక్కడ కూడా ఒక బీరకాయ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉన్నదండి. అదిగోండి బుడ్డి బీరకాయ. ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ కూడా రెడ్ బండ కొన్ని విత్తనాలకైతే ఉంచేసాము. ఇవ్వండి ఇవైతే హార్వెస్ట్ అయితే చేసేసి అనమాట. ఇలా మన తోటలో హార్వెస్ట్లు అయితే పర్లేదండి, మనకి ఇంకా రావేమనుకున్నాను కానీ బాగానే వస్తున్నాయి. కర్రీకి అయితే మాత్రం మనకి ఎటువంటి బయటికి వెళ్ళే పని లేకోకుండానే పాపం హార్వెస్ట్లు అయితే చక్కగా వస్తున్నాయి. అయితే ఇంకా నేను కొత్త మొక్కలు అవి ఏమి ఇంకా పెట్టట్లేదండి, ఎందుకంటే మట్టి లేదు మన దగ్గర. ఇవన్నీ మనం రెడీ పెట్టుకుని ఇంకా మొక్కలు కానీ ఇంకా విత్తనాలు కానీ వేసుకోవాలి. కొత్త వెరైటీ ఏమన్నా వేయాలనుకుంటున్నానండి. మనకి ఇంకా విత్తనాలు దొరికిన తర్వాత. ఇదిగోండి ఈ సీజన్లో పొట్ల పొదలు బాగా వస్తాయి. ఇప్పుడు పొట్లకాయలు కూడా ఈ శీతాకాలం శీతలానికి కూడా చాలా బాగా వస్తాయంట. ఇదిగోండి లాస్ట్ ఇంతకుముందు హార్వెస్ట్లో చూపించాను కదా, ఇప్పుడు మరలా మనకి చాలా బాగా దిగినాయి అనమాట పొట్లకాయలు అయితే. అయితే అటువైపు అయితే వెళ్దామండి, కిచెన్ స్లాబ్ వైపు. ఇదిగోండి ఇక్కడైతే మనకి మందారాలు విడిచినాయి. ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో, 7:30 అయ్యిందండి టైం అయితేనే. చూసారు, ఇదైతే నిన్న విడిచిందనమాట. నేను వీడియోస్ రోజు రోజు అలా 2 రోజులకు ఒకసారి పెడుతున్నాను. ఇవి కూడా చాలా నీళ్ళు ఎక్కువ ఉండిపోయి కాస్త వడిలినట్టే ఈ మొక్కలన్నీ కూడా. ఇదిగోండి ఈ మందారాలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ ఈ వంగ మొక్క చూసారా ఎలా అయిపోయిందో, ఇవి కదిలిపోయి మొత్తం అలా అయిపోయింది. చాలా గోంగూర అయితే కోసుకోవచ్చండి, ఇంకా ఉన్నది. అలానే ఇక్కడ చిక్కుడు పొదలు కూడా కాస్త ఖరాబ్ అయినాయి. కొత్త పొదలు బీర పొదలు వస్తున్నాయండి. మరి ఇవి ఎలా వస్తాయి ఏంటనేది చూడాలి. వీటి కిచెన్ వేస్ట్ అయితే వెయ్యాలి. ఇంకోండి ఇక్కడ అయితే ఒక పెద్ద బీరకాయ అయితే దిగింది కొత్త పొదలకు. మరి ఈ పాదులు ఇటు వెళ్ళిపోతున్నాయి కదా, ఇటు మళ్ళించుకుంటే అవి దారి కరెక్ట్గా వస్తాయి అనమాట. అక్కడ పైన కూడా ఒక బెండకాయ అయితే ఉన్నదండి, అది కూడా. ఇక్కడ ఒక రెడ్ బెండ కూడా ఉంది. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుంటే పర్వాలేదు, మనకి హార్వెస్ట్లు పాపం బాగానే వస్తున్నాయి మన గార్డెన్లో. నాకు నిజంగా చెప్పాలంటే చాలా చాలా బాగా వస్తాయండి హార్వెస్ట్లు. ఇక్కడ టమాటా మొక్కలు వచ్చినాయి బాగానే. ఇక చూసారా, మొక్కలకి ఆకులన్నీ రాలిపోయి మరలా వస్తాయి. ఇక్కడ టమాటాలు ఇవి కూడా కోసేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు, చూడాలి మరి. ఇదిగోండి, ఇక్కడ కొత్త బీరపాదులు పెట్టాము కదా, ఇవి వస్తున్నాయి. ఇంక ఇవి రావాలి. ఇలా పెట్టుకుంటే మరలా మనకి చక్కగా శీతాకాలానికి కూడా మనకి రెడీగా ఉంటాయి అన్నమాట హార్వెస్ట్లు. ఇంకో చూసారు ఈ వంగ మొక్క ఎలా ఉడిపోయిందో, కింద మొత్తం పాదు అదే మొక్క ఇలా ఇలా తిరిగిపోయి వేర్లు కదిలిపోయి అందుకే చాలా మొక్కలు ఇలాగ అయిపోయినాయి గాలికండి. మాకు సముద్రం దగ్గర ఉండటం వల్ల గాలి ఎక్కువ వేసింది, అందుకే ఆ గాలి ప్రభావంతో మొక్కలన్నీ ఇలాగే అయినాయి అనమాట. ఇక్కడ రోజ్ ఫ్లవర్ చూసారు, విడుస్తూ విడుస్తూ ఉంది. అలానే మనకి జామకాయలు అయితే చాలా బాగా వచ్చినాయండి డ్రమ్ములోను. అవి చూపిస్తాను మీకు ఇప్పుడు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ చూసారా, ఈ పొట్ల పాదులు బాగా వస్తున్నాయి, పొట్లకాయలు. ఇదిగోండి, ఈ బెరకాయ కూడా హార్వెస్ట్ అయితే చేసేయాలి. నేను చూపిస్తున్నాను మీకు. మా వారైతే ఒక సైడ్ నుంచి హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేస్తున్నారు. ఇదిగోండి, మట్టి అయితే ఆరాలి. నిన్న కూడా వర్షం వచ్చిందండి. ఇదిగోండి, ఇందులో కూడా నేను ఒక బీరపాదు పెట్టాను కదా, ఈ ఇక్కడ బాగానే వచ్చింది ఇది. మరి కనమాయి రాలేదు కానీ. ఇదిగోండి, జామకాయలు అయితే మాత్రం నిజంగా కేజీ జామ అంటారు చూసారా, అలా వచ్చినాయండి. ఇంకో కాయ అయితే పడిపోయిందండి, అది బాబు తినేసాను నిన్న. ఎందుకంటే అది ఆ గోడ రాపిడికి మొన్న గాలికి కాస్త ఖరాబ్ అయింది, మీకు చూపించాను కదా. ఇవ్వండి, నిజంగా జామ చెట్టు చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికి అంటు కట్టాం కదండి, ఆ అంటు నేను వేరే ఒకరు అడిగితే ఇచ్చేసాను. ఇదిగోండి, మూడు కూడా ఒకసారి అండి, ఒక్కసారి చూసారా ఎంత మంచిగా అయితే వచ్చిందో. సూపర్ అంటే సూపర్ అండి. ఇంత మంచిగా అయితే జామకాయలు రావటం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే ఇంకా పిందెలు కూడా చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదండి.
అయిపోయినాయి.
ఓకేనండి, మరి జామకాయలు అయితే అయిపోయినాయి. ఇంకా హార్వెస్ట్ చేసేసుకోవటం బెటర్ అని ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాం అట్లా. ఎందుకంటే పెట్టలు అవి తినేస్తాయి కదా. ఇంకా ఇదిగోండి, ఇక్కడ చూడండి ఎంత మంచిగా అయితే వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. మనం ఇలాంటిది ఒక కంట వేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి, కింద ఒకటి, ఈ మూడు కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తారండి మా వారు. ఇంకా చాలా పిందులు అయితే వచ్చినాయండి. మొన్న తుఫాన్కి రాలిపోయినాయి కూడా చాలా పిందులు. ఇగో చూడండి, చాలా బాగా వచ్చినాయి.
ఇవిగోనండి మూడు చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మరి ఇంకా చాలా అంటే చాలా పిందెలు ఉన్నాయి. మీకు గనక ఇలా జామ చెట్టు ఉంటే ఇలా పిందెలు రాకోకుండా పూత వేయకోకుండా ఉంటే ఖచ్చితంగా మనం అరటిపండు గుజ్జు బెల్లం తయారు చేసి వేసుకోండి. మన వీడియో ఛానల్లో వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి, చాలా బాగా వస్తాయి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే అయిపోయింది చూడండి ఒకసారి. మనం ఇంకా హార్వెస్ట్లు రావు రావు అనుకుంటేనే పాపం నా గార్డెన్ చాలా బాగా హార్వెస్ట్లు అయితే ఇస్తుందండి. చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చినాయో జామకాయలు. ఇక టమాటాలు కూడా లోపల ఎర్రగా ఉంటున్నాయి. ఇవి పైకి తెలియట్లేదు కానీ అయిపోయినాయి టమాటాలు అయితే మాకు. ఈ బెండకాయలు అయితే మాకు కూర అయితే అయిపోతుందండి మాకు. చూసారు కదా ఎంత మంచి హార్వెస్ట్లు మన టెర్రస్ గార్డెన్లో. కాదంటే ఇంకా చాలా బాగు చేయాలండి. బాగు చేసి మరలా కొత్తగా మొక్కలు పెట్టుకుంటే మనకి ఇంకా మార్కెట్తో పని ఉండకోకుండా చక్కగా వస్తాయన్నమాట. చూసారా మనకి ఇది కూడా చాలా పాడైపోయిందండి. ఈ గాలికి అటు ఇటు వెళ్ళిపోయి మొదలు కదిలిపోయాయి అనమాట. మట్టి అయితే నేను ఇంక తెచ్చుకోవాలి. చాలా పని అయితే ఉన్నది గార్డెన్లో, నెమ్మది నెమ్మదిగా చేసుకోవచ్చు. మరి అయిపోని మొక్కలు వాలిపోని మొక్కలన్నీ తీసేస్తూ మరి బాగు చేసుకుంటూ పక్క మా విత్తనాలు పెట్టుకుంటూ ఉంటే మరలా శీతాకాలానికి మన టెర్రస్ గార్డెన్ రెడీ అయితే చేసేయచ్చండి. చూసారు కదా మరి చాలా అంటే చాలా బాగా హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఎవరు లైక్ చేయట్లేదు, చూసే వాళ్ళు కూడా కనీసం చాలా తక్కువ చూస్తున్నారు. ఆ చూసే వాళ్ళు కూడా లైక్ చేయటం మానేస్తున్నారు. మరి మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియో మరి కొంతమందికి చేరుతుంది. లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని అడుగుతున్నాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.